అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి సింపుల్గా 10 నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అన్నది ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా వచ్చేసి ఇక్కడైతే ఏమన్నా క్రాస్ ఏమన్నా ఉందేమోనని ఇలా కొంచెం కటింగ్ అయితే ఇలా స్కేల్ పెట్టి కొంచెం మనం ఆ క్రాస్ని అయితే మార్కింగ్ చేసుకుని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు వచ్చేసి 15.5 తీసుకుంటున్నాను. ఇది మీ ఆది బ్లౌజ్ కానీ లేకపోతే మీరు కట్ చేయాలనుకుంటున్న బ్లౌజ్ కానీ దాన్ని కొలత అయితే మీకు తీసుకుని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. తర్వాత బ్లౌజ్ కొలతలు ఎలా తీసుకోవాలో కూడా ఆది బ్లౌజ్తో కానీ మన బాడీ కొలతలతో కానీ వివరంగా చూపిస్తాను. ముందైతే నాకు వెడల్పు వచ్చేసి 15 ఇంచులు 12 ఇంచులు పెట్టాను, పొడవు వచ్చేసి 15.5 పెట్టాను. ఇలా పై వైపును కూడా 12 ఇంచుల కాడ ఒక మార్కింగ్ అయితే పెట్టి ఇలా బాక్స్ లాగా చుట్టూ బాక్స్ లాగా ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నడుము వచ్చేసి నేను 5 ఇంచులు పెడుతున్నాను. ఈ క్రాస్ కూడా మనం కట్ చేయలేదు కాబట్టి ఈ క్రాస్ ఎక్కడ ఉందో అక్కడి నుంచి పైన 5 ఇంచులు అయితే తీసుకున్నాను. మనకి కరెక్ట్గా కొలత ఇది ఎంత కావాలనుకున్నామో దాన్ని కట్ చేసే ఆ క్రాస్ పైనుంచి పెట్టుకోవాలి. అదేవిధంగా కింద నడుం కాడ 3 పెట్టుకున్నాను. అదేవిధంగా నెక్ వచ్చేసి 2.5 పెట్టుకున్నాను. భుజం వచ్చేసి 3 ఇంచులు పెట్టుకున్నాను అనమాట. సంక 6 ఇంచులు పెట్టుకున్నాను. 1.5 ఇంచులు డౌన్ అయితే పెట్టుకుంటున్నాను. సంక వచ్చేసి 6 ఇంచులు పెట్టుకుంటే మనకి సంక పట్టేయకోకుండా ఫ్రీగా ఎక్కుతుందండి బ్లౌజు. 6 ఇంచులు పెట్టుకునే ఎవరికైనా 6 ఇంచులు పెట్టుకుంటే ఈజీగా ఉండేది. ఇక్కడ వచ్చేసి భుజం మెడ వచ్చేసి 2.5 పెట్టాను. కింద ఇక్కడైతే నేను 3 ఇంచులు తీసుకున్నాను. ఇలా 3 ఇంచులు తీసుకుని డీప్గా కట్ చేసుకుంటే ఇలా మనకు మంచిగా రౌండ్గా అయితే వస్తుంది. ఇలా డీప్ పెట్టుకున్నామంటే నెక్ వచ్చేసి రౌండ్గా నీట్గా అయితే వస్తుంది. చాలామందికి నెక్ వచ్చేసి రౌండ్ రాదు కదా, ఇలా కింద వైపు 3 ఇంచులు తీసుకుని ఇలా డీప్ కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఈ క్రాస్ కూడా కటింగ్ అన్నది చేసేసుకుంటున్నాను. ఇలా కటింగ్ అన్నది చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాక్స్ మనం మార్కింగ్ పెట్టుకున్న కొలతలు అయితే నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ వచ్చేసి మనము సరి చేసుకునే విధానంలో కూడా ఉంటుందండి. నీట్గా సరి చేసుకుని ఇక్కడ చూడండి ముడత వచ్చింది కదా, ఈ ముడతను తప్పించేసి కటింగ్ అయితే చేస్తున్నాను. ఇలా ముడత వచ్చినప్పుడు కొలత అన్నది ఈజీగా కొలత మారిపోతూ ఉంటుంది. అది కూడా ఒకసారి చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. మీరు లైనింగ్ జాడించుకుని కాటన్ మంచి ప్యూర్ కాటన్ మీద అయితే కొత్తగా ట్రై చేసేవాళ్ళు కాటన్ మీద అయితే ట్రై చేయండి. ఈ విధంగా వెనక భాగం కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ మనకు కావాల్సింది హ్యాండ్స్ వచ్చేసి ఎంత వెడల్పు అదేవిధంగా ఎంత పొడవు కావాలన్నది ఒక ఐడియా తీసుకొని ఆ విధంగా ఇప్పుడు నేను ఇక్కడ చూడండి 8 ఇంచులు పెట్టాను కదా, ఈ 8 ఇంచుల కాడ నుంచి ఇక్కడ డౌన్ వచ్చేసి 5 కాడ పెట్టుకుంటున్నాను. కానీ ముందు ఒక ఇట్లా బాక్స్ ఒకటి పెట్టుకుని ఈ 5 ఇంచులని 1.5 ఇట్లా ఒక మార్క్ పెట్టుకుని ఈ 5.5 ఇంచుల కాడ నుంచి ఇలా మనం పెట్టుకున్న 1.5ని ఇలా డీప్గా కట్ చేసుకుంటే పెట్టుకుని ఇక్కడైతే లోతు అన్నది బ్లౌజ్కి ముందు వైపు లోతు అన్నది కూడా ఒకేసారి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఇలా డాట్స్ అయితే పెట్టుకోండి. ఇలా అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకున్న వెనక భాగాన్ని క్రాస్గా ఈ బ్లౌజ్ పీస్ మిగిలిన్న లైనింగ్ బ్లౌజ్ మీద ఇలా పెట్టేసుకుని దాన్ని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇది అటు ఇటు జరగకోకుండా నీట్గా అన్నది ఒక మార్కింగ్ పెట్టుకొని ముందు వైపు నెక్ వచ్చేసి మనకు 6 ఇంచులు ఉండిద్దండి. 6 కంటే తగ్గదు. 6 కంటే ఎక్కువ పెడితే మనకి కింద వైపు బాగా లోతుగా ముందు వైపు దిగుతుంది, బాగోదు. కాబట్టి 6 లేకపోతే 5.5, చిన్న వాళ్ళకైతే హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే 5.5, అందరికీ మినిమం 6 ఇంచులే ఉంటుంది. ఇక్కడ నేను వచ్చేసి ఇది ముందు వైపు ఫ్రంట్ కోసం ఇక్కడ ఉక్స్ కాజా పట్టి ఉక్స్ పెట్టుకునే వైపు అయితే 4 ఇంచులు పెట్టుకున్నాను. తర్వాత లోతు వచ్చేసి ఇక్కడ మధ్యలో 2 ఇంచులు పెట్టుకున్నాను. ఇటువైపు చివరి వైపుని జాయిన్ చేసుకునే కాడ 2.5 పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుని మనము డౌన్ అన్నది తీసుకుంటే మంచిగా పర్ఫెక్ట్గా ఇక్కడ తీసుకునే విధానం కూడా మనకి బ్లౌజ్లో మనకి షేప్ అన్నది నీట్గా రావడానికి మంచిగా ఉంటుందండి. ఇక్కడ మనం క్రాస్ తీసుకునే విధానం, కట్ చేసుకునే విధానం బట్టి ముందు వైపు ఫ్రంట్ ఎంత బాగా తీసుకుంటే లోతు కానీ క్రాస్ కానీ అంత బాగా నీట్గా పర్ఫెక్ట్గా షేప్ అన్నది వస్తుంది. మనం కట్ చేసిన తర్వాత ఒకసారి దాన్ని మార్చాలంటే అవదు కాబట్టి మనం చూసుకుని బ్లౌజు అది షేప్ అన్నది మనకి నీట్గా రావాలంటే కటింగ్ చేసుకునే విధానంలోనే మనకి ముందు వైపు ఫ్రంట్ వైపు ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇట్లా ఈ విధంగా మొత్తం ఇక్కడైతే ఇంతటితో లైనింగ్ అయితే అయిపోయిందండి. మనకి కావాల్సింది వెనక భాగం, అదేవిధంగా హ్యాండ్స్, అదేవిధంగా ముందు భాగం. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ ఇప్పుడు బ్లౌజ్ పీస్ మీద పెట్టి, ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి కొంచెం ఇది సిల్క్ లాగా ఉందండి, జారుతూ ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం ఇలా పెట్టేసుకున్న తర్వాత నేను అటువైపు నాలుగు వైపులా చూడండి క్లాత్ అయితే వదిలిపెట్టి కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా బ్లౌజ్ కటింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఇలా ఎటువైపు చూసినా నాలుగు వైపులా బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్ లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత దాన్ని పెట్టి ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు వెనక భాగం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందు వైపు భాగం కూడా ఇదే విధంగా ఎటువైపు చూసినా క్లాత్ ఉండేటట్టు, బ్లౌజ్ పీస్ ముక్క ఉండేటట్టు మనం లైనింగ్ కట్ చేసుకుంటాం కాబట్టి లైనింగ్ మీద కంటే బ్లౌజ్ పీసు ఎగస్ట్రా ఉండేటట్టు అయితే కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా కటింగ్ అయితే చేసేసుకున్న తర్వాత ఇటు చూడండి, ఇది కట్ చేసుకునేటప్పుడు ఏమీ ఇబ్బంది లేకుండా కొంచెం ఎగస్ట్రా క్లాతే కటింగ్ అయితే చేసుకోండి. కొన్ని కొన్ని పీసులు రావడం అలా జరుగుతూ ఉంటాయి కాబట్టి అందుకని చెప్పి మీరు ఏం చేస్తారంటే ముందుగానే మీరు కట్ చేసుకునేటప్పుడే కొంచెం ఎగస్ట్రా క్లాత్ని పెట్టుకొని బ్లౌజ్ పీస్ ముక్కని ఎగస్ట్రా ఉండేటట్టే చూసుకుని కటింగ్ అనేది చేసుకుంటే మనం అటు ఇటు బ్లౌజ్ ఏమన్నా కదిలించుకున్నా కూడా ఇబ్బంది లేకుండా సరిపోతుందన్నమాట. ఈ విధంగా అయితే ముందు వైపు భాగం కూడా కట్ చేసుకున్న తర్వాత ఇలా మనకి ఎగస్ట్రా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ముందు వైపు కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదే విధంగా హ్యాండ్స్ కూడా కటింగ్ చేసుకోండి.